Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడు మనము ప్రెసెంట్ సిచ్యువేషన్ లో ఉన్నటువంటి అంటే మబ్బు వాతావరణం, అదేవిధంగా తుంపరల వర్షం పడే వాతావరణం ఏదైతే ఉందో దీనికి మిరప నారుమల్లో వస్తున్నటువంటి ప్రధాన సమస్య అయిన కాండం కుళ్ళుడు, అదేవిధంగా వేరుకుళ్ళుడు సమస్యకు నివారణ కోసం మనం స్ప్రే చేసుకునే తెగులు మందుల గురించి తెలుసుకుందాము. మొదటిది వచ్చేసి సింజెంటా కంపెనీకి చెందినటువంటి రిడోమిల్ గోల్డ్. దీనిలో మ్యాంకోజెబ్ అదేవిధంగా మెటలాక్సిల్ టెక్నికల్ ఉంటాయి. దీనిని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ సమస్యలు నివారణ అవుతాయి. ఇక రెండవ మందు చూసినట్లయితే ఇండోఫిల్ కంపెనీకి చెందినటువంటి స్ప్రింట్. దీనిని స్ప్రే చేసుకున్నా గానీ ఈ సమస్యలు నివారణ అవుతాయి. మూడవ మందు చూసినట్లయితే బేయర్ కంపెనీకి చెందినటువంటి ఇన్ఫినిటో. ఈ మూడింటిలో దేన్ని స్ప్రే చేసుకున్నా గానీ ఈ సమస్య నివారణ అవుతుంది. వీటితో పాటుగా ఆమ్వే కంపెనీకి చెందినటువంటి apsa 80ని కూడా కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ మందులు మరింత ఎఫెక్టివ్ గా పనిచేసి ఈ సమస్య నివారణ అవడానికి 100% అవకాశం ఉంటుంది. వీడియోలోని సమాచారం ఉపయోగపడినట్లయితే మీ తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching this video. Thank you.